మరిన్ని వీడియోల కోసం HD టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి.
Hello everybody, I'm Laxminarayana, lecturer in botany. ఈరోజు మనం చదువుకుంటున్నాం పైనస్ కాండం యొక్క అడ్డుకోత గురించి. పైనస్ కాండం యొక్క అడ్డుకోత, దీని యొక్క అడ్డుకోత అనేది ద్విదళ బీజాల యొక్క అడ్డుకోతను పోలి ఉంటుంది. పైనస్ కాండం యొక్క అడ్డుకోతలో ప్రధానంగా మూడు భాగాలు కనిపిస్తాయి. అవి ఒకటి బాహ్య చర్మం, రెండు వల్కలం, మూడు ప్రసరణ స్తంభం. ఫస్ట్ బాహ్య చర్మం. ఇది వెల్లుపల్లి పొర. బాహ్య చర్మంలోని కణాలు ఏకకణ మందంచే నిర్మితమై కణాంతర అవకాశరహితంగా కణాలన్నీ దగ్గర దగ్గరగా ఒక కణ వరుసలో ఏర్పడి ఉంటాయి. బాహ్య చర్మం అనేది ఎత్తులు పల్లాలను కలిగినట్లుగా ఏర్పడి ఉంటుంది. బాహ్య చర్మాన్ని ఆవరిస్తూ మందమైనటువంటి అవభాసిని పొర ఉంటుంది. ఇది బాహ్య చర్మం. నెక్స్ట్ వల్కలం. బాహ్య చర్మం యొక్క క్రింది మండలాన్ని వల్కలం అని అంటారు. ఇక్కడ బాహ్య చర్మం యొక్క క్రింది భాగంలో రెండు లేదా మూడు కణాల వరుసల లోపల దృఢ కణజాలంచే నిర్మితమైన అధచర్మం అనేది ఏర్పడుతుంది. ఇది దృఢ కణజాలంచే నిర్మితమై రెండు మూడు కణాల వరుసలలో ఏర్పడి ఒక అధచర్మంలా ఏర్పడుతుంది. తర్వాత అధచర్మం యొక్క క్రింది భాగం నుంచి ప్రసరణ స్తంభం వరకు మృదు కణజాలంచే నిర్మితమైన వల్కలం ఏర్పడుతుంది. ఈ వల్కలంలో అక్కడక్కడ రెజిన్ నాళాలు అనేటివి ఏర్పడతాయి. దాంట్లో టర్పెంటైన్లు అనేటివి ఉంటాయి. నెక్స్ట్ వల్కలం యొక్క చివరి పొరను అంతఃచర్మం అని అంటారు. అంతఃచర్మం అనేది అస్పష్టంగా కనిపిస్తుంది, ఎందుకంటే దీనిలో కాస్పేరియన్ మందాలు అనేటివి లేవు కాబట్టి అస్పష్టంగా కనిపిస్తుంది. తర్వాత ప్రసరణ స్తంభం, మూడోది ప్రసరణ స్తంభం. కాండం యొక్క కేంద్రస్థ భాగాన్ని ప్రసరణ స్తంభం అని అంటారు. ఈ ప్రసరణ స్తంభానంతటిని ఆవరిస్తూ పరిచక్రం ఏర్పడి ఉంటుంది. ఈ పరిచక్రము కూడా స్పష్టంగా ఉంటుంది.
ప్రసరణ స్తంభంలో ఐదు నుంచి ఎనిమిది నాళికా పుంజాలు ఒక వలయంగా ఏర్పడి ఉంటాయి. ప్రతి నాళికా పుంజం సంయుక్త, సహపార్శ్వ, వివృత, అంతరప్రథమ దారుకంగా ఉంటాయి. ఫస్ట్ సంయుక్త అంటే ఏంటి, సహపార్శ్వ అంటే ఏంది, వివృత అంటే ఏంది, అంతర్ప్రథమ దారుకం అంటే ఎలా కలిగి ఉంటుంది మనం చెప్పుకుందాం. ఫస్ట్ సంయుక్త. ఇక్కడ నాళికా పుంజంలో ఇక్కడ కింది వైపు దారువు, పై వైపు పోషక కణజాలం. ఈ దారువు పోషక కణజాలము ఒకే సరళ నిలువు వ్యాసార్థ రేఖపై కలిసి ఉన్నాయి కాబట్టి వాటిని సంయుక్త అంటారు. నెక్స్ట్ సహపార్శ్వ అంటే ఇక్కడ నాళికాపుంజంలో ఒకవైపు దారువు, మరొక వైపు పోషక కణజాలం ఏర్పడి ఉంది కాబట్టి సహపార్శ్వ అని అంటారు. నెక్స్ట్ వివృత. వివృత అంటే ఇక్కడ దారువును పోషక కణజాలాన్ని వేరు చేస్తూ మధ్యస్థ భాగంలో విభాజ్య కణజాలం ఉన్నట్లయితే దాన్ని వివృత అంటారు. ఈ నాళికా పుంజాల్లో విభాజ్య కణజాలం అనేది దారువును పోషక కణజాలాన్ని వేరు చేస్తూ మధ్యస్థ భాగంలో ఏర్పడింది కాబట్టి దీన్ని వివృత అంటారు. ఒకవేళ లేకుంటే సంవృత అంటారు. దీనిలో ఉంది కాబట్టి వివృత అంటున్నాం. నెక్స్ట్ అంతర ప్రథమ దారుకం అంటే ప్రథమ దారు చిన్నదిగా ఉంది, లోపల వైపు ఉంది చూడండి. ప్రథమ దారు చిన్నదిగా ఉంది, లోపల వైపు అమరి ఉంది కాబట్టి అంతర ప్రథమ దారుకం అని అంటారు. ఈ విధంగా ప్రతి నాళికా పుంజం సంయుక్త, సహపార్శ్వ, వివృత, అంతర ప్రథమ దారుకంగా ఏర్పడి ఉంటాయి. ఈ విధంగా బాహ్య చర్మం చదువుకున్నాం, వల్కలం చదువుకున్నాం, ప్రసరణ స్తంభం గురించి కూడా చెప్పుకున్నాం. దీనిలో ద్వితీయ వృద్ధి అనేది జరుగుతుంది. ద్వితీయ వృద్ధి యొక్క కాండంలో ఏ భాగాల్లో జరుగుతుంది అంటే, ఒకటి ప్రసరణ స్తంభంలో ద్వితీయ వృద్ధి జరుగుతుంది, రెండోది వల్కలంలో ద్వితీయ వృద్ధి జరుగుతుంది. ఫస్ట్ ప్రసరణ స్తంభంలో ద్వితీయ వృద్ధి ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. ప్రసరణ స్తంభంలో ఏమున్నాయి? నాళికా పుంజాలు ఉన్నాయి. కాబట్టి నాళికా పుంజములోని విభాజ్య కణావళి యొక్క చర్య ఫలితంగా ఈ యొక్క ద్వితీయ వృద్ధి జరుగుతుందని మీరు గుర్తుంచుకోవాలి.
నాళికా పుంజములోని విభాజ్య కణావళి, పుంజానికి పుంజానికి మధ్య గల విభాజ్య కణావళి, నాళికా పుంజంలోని విభాజ్య కణావళి, పుంజానికి పుంజానికి మధ్య గల విభాజ్య కణావళి కలిసిపోయి ఒక విభాజ్య కణావళి వలయం ఏర్పడుతుంది. ఈ విధంగా వలయం ఏర్పడట ఫలితంగా ఈ విభాజ్య కణావళి విభజన చెందుట ఫలితంగా వెలుపల వైపు తక్కువ మొత్తంలో పోషక కణజాలం, లోపలి వైపు ఎక్కువ మొత్తంలో దారు అనేది ఏర్పడుతుంది. ఈ విధంగా ఆల్రెడీ దీంట్లో దారువు ఉంది, పోషక కణజాలం ఉంది. కాబట్టి తర్వాత ఏర్పడేటటువంటి దారువును, తర్వాత ఏర్పడేటటువంటి పోషక కణజాలాన్ని ఏమంటారంటే ద్వితీయ దారువు, ద్వితీయ పోషక కణజాలము అని అంటారు. ఈ విధంగా ద్వితీయ దారు, ద్వితీయ పోషక కణజాలం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా నాళికా పుంజాల మధ్య భాగం నుంచి దవ్వ రేఖలు అనేటివి కూడా ఏర్పడతాయి. ఇది ప్రసన్న స్తంభంలో జరిగేటటువంటి ద్వితీయ వృద్ధి. ఇప్పుడు వల్కలంలో జరిగే ద్వితీయ వృద్ధిని గురించి చదువుకుందాం. వల్కలంలో ద్వితీయ వృద్ధి ఎలా జరుగుతుంది అంటే, ఫస్ట్ వల్కలంలో ఒక బెండు విభాజ్య కణావళి వలయం ఏర్పడుతుంది. ఎందుకు ఏర్పడుతుంది అంటే ఇక్కడ ప్రసన్న స్తంభంలో ద్వితీయ వృద్ధి జరుగుట ఫలితంగా ద్వితీయ దారు ద్వితీయ పోషక కణజాలం ఏర్పడుట ఫలితంగా కాండం యొక్క పరిమాణం పెద్దమవుతుంది. కాండం యొక్క పరిమాణం పెద్దగైతే బాహ్య చర్మము చిట్లిపోయి మృదు కణజాలము బహిర్గతమై మొక్క చనిపోయే ఆస్కారం ఉంది. కాబట్టి వల్కలంలో కూడా ద్వితీయ వృద్ధి జరుగుతుంది. ఎలా జరుగుతుందంటే మొదటగా వల్కలంలో ఒక బెండు విభాజ్య కణావళి వలయం ఏర్పడుతుంది. మొత్తం ఇలా బెండు విభాజ్య కణావళి వలయం ఏర్పడుతుంది. ఈ బెండు విభాజ్య కణావళి వలయం విభజన చెంది వెలుపల వైపు బెండు కణజాలాన్ని, లోపలి వైపు ద్వితీయ వల్కలాన్ని ఏర్పరుస్తుంది. వెలుపల వైపు బెండు కణజాలాన్ని, లోపలి వైపు ద్వితీయ వల్కలాన్ని ఏర్పరుస్తుంది. ఫలితంగా ఈ రెండు కలిసి ఒక పరిచర్మం వలె దృఢంగా ఏర్పడుతుంది. ఈ విధంగా పరిచర్మం దృఢంగా ఏర్పడట ఫలితంగా కాండం యొక్క పరిమాణము పెద్దగైనప్పటికీ దాని యొక్క బాహ్య చర్మము పగిలిపోకుండా ఆ మొక్కను సంరక్షిస్తుంది. ఈ విధంగా పైనస్ యొక్క కాండంలో ద్వితీయ వృద్ధి ప్రసన్న స్తంభంలోను వల్కలంలోను జరుగుతుంది. ఇది పైనస్ కాండం యొక్క అంతర్నిర్మాణము మరియు ద్వితీయ వృద్ధి. Thank you thank you for the watching.
Subscribe on YouTube.